అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పే కథనం చంద్రమౌళిక సాపిరెడ్డి గారిది. అన్నింటికీ ఆన్లైన్ అయిపోతాం ఆఫ్లైన్ అనే కథనం. ఒక రూమ్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు. అందులో ఒక అబ్బాయి, ఒరేయ్ బావా, గడ్డం గీసుకోవడానికి బ్లేడ్ లేదు, వీధి చివరి షాప్కి వెళ్తున్నాను, నీకు కూడా ఏమైనా కావాలా అని అడిగాడు తన ఫ్రెండ్ని. దానికోసం షాప్కి ఎందుకురా, ఎంచక్కా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేయొచ్చుగా అన్నాడు ఆ ఫ్రెండ్. ఒరేయ్, నిన్ను అందరూ ఆన్లైన్ అరబుర్రా అనడంలో తప్పే లేదు, మరీ బ్లేడుకు కూడా ఆర్డర్ ఏంట్రా, బొప్పాయిలో గింజలు తిని పండు పారేసే బ్లడీ ఫూల్ అన్నాడు. చాలే, అందుకే నిన్ను వెనక బెంచ్ వెంకట్ అనేది. అన్నింటిలోనూ వెనకబడిపోయావనుకో, బ్లేడేంటి, కూరలో కరివేపాకు కూడా ఆన్లైన్ ఆర్డరే ఇప్పుడు. మొన్నటికి మొన్న ఎగ్జామ్ రాస్తుంటే పెన్నులో ఇంకైపోయింది తెలుసా, ఆర్డర్ పెట్టగానే అర నిమిషంలో తెచ్చాడు. బుక్కిట్ అన్నా. అర నిమిషంలోనా? హాలు బయటే ఉన్నాడేంట్రా, అయినా పరీక్ష రాస్తూ ఆర్డర్ పెట్టడమేంటి, ఇన్విజిలేటర్ ఏం చేస్తున్నట్టు అన్నాడు. ఆన్లైన్లోనే ఏదో గేమ్ ఆడుకుంటున్నాళ్లే, అది వేరే విషయం గాని మొన్న సూదిలో దారం ఎక్కించడం ఎలాగో తెలియక తెగ ఇబ్బంది పడిపోయాను తెలుసా. మైట్యూబ్లో చూస్తే దారం ఎక్కించడం ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏడు వేల ఆరు వందల యాభై మూడు వీడియోలు కనిపించాయి. వాటిలో బెస్ట్ ఎంచుకొని చూసి వెంటనే ఎక్కించేశాను తెలుసా నీకు అన్నాడు. ఇంకా నయం, అన్నీ చూస్తూ కూర్చున్నావు కాదు, దానికంటే నువ్వే ట్రై చేయటమే ఫాస్ట్గా అయిపోతుంది కదా అన్నాడు. ఏం కాదు, ఆన్లైన్లో చూస్తేనేగా వచ్చేది. ఏడిసావ్, నీలాంటోడే పిడుక్కి పెళ్లికి ఒకటే మంత్రం అన్నాడట. ఏదైనా కష్టపడి నేర్చుకోవాల్సిన విషయాలకు వాడాలి కానీ మరీ ఇలాంటి వాటికేంట్రా అన్నాడు. నువ్విలా అంటున్నావా, మొన్న మన మూడో బెంచ్ అభిగాన్ని ట్రాఫిక్ పోలీసులు ఆపారట. కంగారులో ఇప్పుడు ఏం చేయాలని వీరిని అడిగితే సైలెంట్గా పారిపోమని చెప్పిందట. వాడు ఆ గొప్ప సలహాతో ఎంత బాగా తప్పించుకున్నాడో తెలుసా అన్నాడు. గాడిద గుడ్డేం కాదు, అలా తప్పించుకునే ప్రయత్నంలో పక్క స్టాప్లో పోలీసులకు దొరికిపోయాడు తెలుసా. చలాన్తో పోయేదానికి బండి సీజ్ చేసేశారు. తర్వాత ఏంటి వీరి అని అడిగితే సింపుల్గా వెరీ సారీ అనేసిందట. అవునా మరి అన్నాడు. నువ్వు ఎన్నైనా చెప్పరా వెంకట్, ఆన్లైన్లో బతకడం అంత ఈజీ ఇంకోట్లేదు. ఎవరైనా పోతే సింపుల్గా ఆర్ఐపి అని పెడితే చాలు, పరామర్శించే పనే లేదు అన్నాడు. అయితే నీ బర్త్డేకి కూడా హెచ్బిడి అని పెట్టేసి ఊరుకుంటా, గిఫ్టు గట్రా అడక్కు మరి అన్నాడు. అలాంటి పనులు చేయకురా బాబు. అయినా నీకు ఈ విషయం తెలుసా, మన పక్క రూమ్ ప్రశాంత్ గాడు పట్టుకో చూద్దాం అని ఆన్లైన్ డేటింగ్ యాప్ వాడుతున్నాడు. అందులో మధుమిత అనే ముద్దుగుమ్మ పరిచయమైంది వాడికి. ఇక పగలు రాత్రి లవ్వే లవ్వు. అలాంటి ఆఫర్లు కూడా ఉంటాయమ్మా.
ఆహా, అలాగా, మన ఎదురు రూంలో ఉండేవాడి పేరేంట్రా నీకు తెలుసా అని అడిగాడు. మధుసూదన్. వాడే ఈ మధుమిత. మూడు వందలు తీసుకుని తిరిగివ్వని పాపానికి ఫేక్ అకౌంట్ పెట్టి ఆ ప్రశాంత్ గాడి పాకెట్ ఖాళీ చేసేస్తున్నాడు. ఈ విషయం తెలియక ఆ వెర్రోడు వేలకు వేలు వదిలించుకుంటున్నాడు తెలుసా నీకు అన్నాడు. అయ్యో బాబోయ్, నిజమా అని అడిగాడు ఫ్రెండ్ని. మరి ఆన్లైన్లో ఇలాంటి మోసాలు బోలెడు ఉంటాయమ్మా తెలుసా నీకు అన్నాడు. నువ్వు అలాగే అంటావు కానీ ఎప్పుడూ ఆన్లైన్లో ఉంటుంటే వచ్చే కిక్కే వేరప్పా. చదువులు, ఆఫీస్ పనులు, షాపింగ్లు, మీటింగ్లు, డేటింగ్లు అన్నీ ఈజీగా అయిపోతున్నాయి కదా అన్నాడు. అందుకే డిప్రెషన్లు, సప్రెషన్లు, ఎమోషనల్ బ్రేక్డౌన్లు కూడా అయిపోతున్నాయి. అంతేనంటావా మరి అన్నాడు ఆ ఫ్రెండ్ని. మరి నీలాంటి అపరమేధావులే వీడియో కాల్స్లో చూసి ప్రసవాలు, సెర్చ్ ఇంజిన్స్లో వెతికి దొంగతనాలు, బ్లాగుల్లో చదివి హత్యలు చేసేస్తున్నారు. ఆ శవాలను మాయం చేయటానికి కొత్త కొత్త టెక్నిక్లు కూడా మళ్ళీ ఆన్లైన్లోనే అవసరానికి వాడాలి కానీ ఇలా అక్కర్లేని పనులను ఆన్లైన్లో చేయకూడదురా అరబుర్రా అన్నాడు. అతి చేస్తే గతి చెడుతుంది. అన్నింటికీ ఆన్లైన్ మీద ఆధారపడితే చివరికి లైఫే ఆఫ్లైన్ అయిపోతుంది. అప్పుడిక నీ అడ్రస్సు ప్రొఫైల్స్లోనూ రీల్స్లోనూ తప్ప రియల్ లైఫ్లో ఉండదు. తిడితే తిట్టావు కానీ మంచి విషయమే చెప్పావురా. సర్లే పద, నేను కూడా నీతో పాటు షాప్కు వస్తా అన్నాడు. అలాగేరా పద. ఇంతకీ ఈ రీల్ చూసావా నువ్వు? నిన్ను.